నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు కాశీ అండి.
ఏం చేస్తుంటావు అన్న?
నేను టాపీ మేస్తున్నాండి.
ఉమ్. ఎలా ఉన్నాయన్న పనులు? బాగానే ఉన్నాయి ఈరోజు?
పనులు ఏమున్నాయండి, నేను వచ్చిన కానీ అన్నీ మామూలుగా అన్నీ ధరలు పెరిగిపోయినాయి, ఇసుక పెరిగిపోయింది, పనులు లేక నానా ఆగంగా ఉంటున్నాం మేము.
ఉమ్.
ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండదు మాకు పని.
ఉమ్.
మరి పిల్లం పిల్లల్ని ఎలా బతికించుకోవాలో మరి మాకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం.
ఉమ్. ఏమన్నా ఇసుక ఎందుకు దొరకట్లేదు అంటారు?
ఇసుక ఎందుకంటే ఇసుక పక్క రాష్ట్రాల్లో దొరికిస్తుంది, ఇంకేడ దొరికిద్దండి ఇసుక.
ఉమ్. ఉమ్.
మాకైతే లేదండి మరి పని. ఏం తినాలో ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు మాకు.
ఉమ్.
ఈ ప్రభుత్వం మరి మాకు కొత్త ప్రభుత్వం వస్తే, చంద్రబాబు గారు వస్తే అన్న పనులు మాకు దొరుకుతాయండి. అదండి పరిస్థితి.
అసలు ఎలా అనిపించింది నాలుగున్నరేళ్ల పరిపాలన మీకు?
ఈ నాలుగు నెలల పరిపాలన చాలా దరిద్రంగా ఉందండి, పరమ దరిద్రంగా ఉంది.
ఉమ్.
అసలు దేనికి లేదండి మాకు.
ఏమంటే ఎందుకని ఇంత వ్యతిరేకత వచ్చిందంటారు? అంటే ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇస్తున్నాం అంటున్నారు కదా.
ఏం చెప్తున్నాడంటే అమ్మఒడి అంటున్నాడు. అమ్మఒడి ఎవరు పెట్టమన్నారు? మేము పెట్టమనలేదు కదా. రూపాయి ఎత్తున్నాడండి, వంద రూపాయలు గుంజుకుంటున్నాడు.
ఉమ్. ఉమ్.
దేనికి అమ్మఒడి?
ఉమ్.
అదండి.
అంటే ఏ విధంగా లాగుతున్నారు మీ దగ్గర నుంచి అమౌంట్?
ఏ విధంగా అంటే నిత్యావసరాలు అన్నీ పెరిగిపోయినాయి కండి, కరెంటు ఛార్జీలని, మామూలు ఇంటి పన్నులని. ఇప్పుడు సపోజ్ చెబుతున్నాను, నేనే ఉన్నాను టాపీ కూలి కూలి పని చేసుకున్నాను.
ఉమ్.
నా ఇంటి నాలుగు వందలు వచ్చిందండి ఇంటి పన్ను.
ఉమ్.
వంద రూపాయలు వచ్చి ఇంటి పన్ను నాలుగు వందలు వచ్చింది.
ఉమ్.
అదండి పరిస్థితి.
ఉమ్. ఎలా ఉన్నాయన్న రేట్లు?
రేట్లు మామూలుగా లేవండి, అన్నీ విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు బియ్యం టిక్కీ కొనాలంటే మేము సామాన్య కొనాలంటే పదిహేను వందలు అంటున్నారండి, పదిహేను వందలు పదహారు వందలు అంటున్నారు పది కేజీలు బియ్యం టిక్కీ.
అవును. అవును.
కందిపప్పు కడిగిపోతేనే, కొట్లు కడిగిపోతేనే నిత్యావసరాలు అన్నీ పెరిగిపోయినాయి.
ఉమ్.
ఇక మేము ఏం దీన్ని బతికాము?
ఉమ్.
ఇక అదండి పరిస్థితి.
అంటే మీరు సిమెంట్ తాపీ మేస్త్రి అంటా ఉన్నారు కదా, ముఖ్యంగా ఇసుక మీద ఆధారపడి ఎన్ని వ్యవస్థలు బ్రతుకుతాయంటారు అసలు?
ఒక టాపీ అనే కాదండి, ఒక కార్పెంటరు, ఒక పెయింట్ మేస్త్రి, అందరండి,
ఉమ్.
వాటరింగ్ మేస్త్రి, వీళ్ళంతా మరి చాలా బతుకు తెరువు ఉండాలి కండి.
ఉమ్.
మరి మరి మేము చేస్తేనే వాళ్ళ పనులు దొరికేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి మేము చేయనప్పుడు వాళ్ళ పనులు ఎలా ఉంటాయి? అందరికీ ఇబ్బందిగానే ఉందండి,
ఉమ్. అంటే జగన్ గారి ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత ఉందంటారు రాష్ట్రంలో.
పూర్తిగా వ్యతిరేకంగా అండి.
ఉమ్.
మాకు ఏదంటే టీడీపీ టైంలోనే బాగుందండి.
ఉమ్.
అప్పుడు చంద్రబాబు గారు ఇసుక ఫ్రీగానే ఇచ్చాడండి, పనులు కూడా బాగున్నాయండి.
అవును. ఉమ్.
ఇప్పుడు మాకైతే పనులు ఇప్పుడు లేవండి,
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇసుకలో దోపిడీ చేసేసారని చెప్పి ఆరోపణలు కూడా చేశారు.
లేదండి. ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఇప్పుడు ఇప్పుడు పరిపాలన ఎట్టుంది, అప్పుడు పరిపాలన ఎట్టుంది చూస్తూనే ఉన్నాం కండి.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అదండి సంగతి.
ఉమ్. మరి రెండో అవకాశం అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇస్తారంటారా రాష్ట్ర ప్రజలు?
చూసామండి, ఒక ఛాన్స్ అన్నారండి, ఒక ఛాన్స్ అన్నారు, ఒక ఛాన్స్ ఇచ్చాం.
ఉమ్. ఉమ్.
ఇక రెండో ఛాన్స్ వస్తే మా మా ఆస్తులు కూడా అమ్ముకుని వెళ్ళిపోతాడు, మమ్మల్ని కూడా తాకట్టు పెట్టేస్తాడు అంటాడు.
ఉమ్. ఉమ్.
అదండి
అంటే చంద్రబాబు నాయుడు గెలిస్తే ఏం జరుగుతుంది అంటారు రాష్ట్రంలో అసలు?
అభివృద్ధి జరిగిద్దండి, యూత్కి అభివృద్ధి జరిగిద్ది, మాలాంటి పేదవాళ్ళకి అభివృద్ధి జరిగిద్ది, కొత్త పనులు కూడా దొరుకుతుంటాయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదండి.
అంటే మరి ఇప్పుడు మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, అది తెచ్చినప్పుడు మీకు ఏ విధంగా అనిపించింది? అంటే మీరు అమరావతి ప్రాంతానికి కూడా చాలా దగ్గర వ్యక్తి కదా.
ఇప్పుడు మూడు రాజధానులు అన్నాడు, ఎక్కడ మూడు రాజధానులు అనేది పేరు పేరే కానీ ఎక్కడ ఆయన చేసింది ఏం లేదు.
ఉమ్. అవును.
ఉన్నదాన్ని ఏమో ఆగం చేసి లేని దానికోసం పోరాడుతున్నాడు ఆయన.
ఉమ్.
ఏం చేస్తాడండి రాజధాని?
ఉమ్. ఉమ్.
ఇంకా రెండు నెలల్లో దిగిపోతాడు ఆయన.
అవును.
ఇంకా మూడు రాజధానులు ఎడ చేస్తాడు?
ఉమ్.
ఒక రాజధాని గతి లేదు.
ఉమ్.
ఇప్పుడు మనం ఇప్పుడు సపోజ్ చెబుతున్నాను, ఇప్పుడు ఒక మన మన ఆంధ్ర అంటే ఏందండి?
ఉమ్.
మన ఆంధ్రాకి అభివృద్ధి ఏది? మనకి రాష్ట్రం కావాలంటే అమరావతి కావాలండి మాకు. అమరావతి అయితే మాకు కొద్దిగా డెవలప్మెంట్గా ఉండేది, బాగుండేది.
బాబాయ్, మీ మైలవరం నియోజకవర్గంలో పోటీ ఎలా ఉంటుందంటారు?
పోటీ అంటే ఉమాగారే పోటీ మైలవరం.
అమ్మగారు గెలుస్తారంట.
ఎత్తు ఎత్తుగత్తంగా మంచి ఆయన మంచోడు, ఉమాగారికి వెళ్తారు.
మరి ఎంపీ స్థానం ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? టీడీపీలో ఉన్న కేశినేని వైసీపీలోకి వెళ్ళిపోయారు. ఆయనేమో నేను ఇక్కడ ఉన్న ఏ నియోజకవర్గంలో కూడా గెలిపిస్తాను, టీడీపీని మొత్తాన్ని ఖాళీ చేస్తానంటూ కూడా సవాల్ చేస్తూ ఉన్నారు. మరి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా ఈయన మాటలు ఎంతవరకు సమర్థిస్తారు?
ఇవన్నీ ఒట్టి మాటలండి. ఇప్పుడు ఏంటంటే ఆయన మరి ఏం ఆశ పెట్టినా మాకైతే తెలియదు. ఆయన పోయిండు, ఆయన ఉన్నప్పుడు కూడా కొంచెం పర్లేదు కే కేశినేని నాని గారు కూడా. అయితే ఇప్పుడు ఆయన మరి దేనికి పోయినా మాకే తెలియదు, కానీ ఏనొస్తేనే బాగుంటుంది మాకు పరిపాలన. అది
అంటే కేశినేని చిన్ని గారికి ఇక్కడ ఎంపీ టికెట్ ఇస్తున్నారు, మరి ఆ ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఒకవేళ నిజంగా చిన్ని గారికి టికెట్ ఇస్తే గెలుస్తారంటారు ఇక్కడ ఎంపీగా?
ఆయన దెబ్బేసి వెళ్తాడండి, చిన్ని గారికి వెళ్తాడు, గ్యారంటీకి వెళ్తాడు పక్కా.
అంటే కేశినేని నాని గారి ప్రభావం ఏమన్నా ఉంటుందంటారా మీ నియోజకవర్గాల్లో?
ఏం ఉండదండి, చిన్ని గారికి వెళ్తారు.